ప్రతి పనికి డబ్బులు వసూలు చేసే ఘనత మీదని మాజీ ఎమ్మెల్యే రఘురాంరెడ్డిపై మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కడప జిల్లా ఖాజీపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ మైదుకూరుకు డయాలసిస్ సెంటర్ వచ్చేందుకు ఎంతో కష్టపడి మంజూరు చేయించానన్నారు. నువ్వేమైనా నాకు ఓట్లు వేశావా? నాకు ప్రజలు వేశారు, ప్రజలకు సమాధానం చెబుతానన్నారు. ఏది శాశ్వతం కాదని, ఉన్నంత వరకు శాశ్వతమైన పనులు చేయాలని హితవు పలికారు. తనకు పార్టీలతో సంబంధం లేదని, అందరూ సమానమేనన్నారు. అభివృద్ధికి నేనెప్పుడూ సహకరిస్తానని, చిల్లర రాజకీయాలు, అవినీతి గురించి మాట్లాడితే మీకు విలువ పోతుందని చెప్పారు. నిజాయితీగా పనిచేస్తే ప్రజలు ఆదరిస్తారు, లేదంటే ఇంటికి పంపిస్తారని హెచ్చరించారు.
ఇటీవల ఒక రెండు మూడు రోజుల కిందట రఘురామరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తాను గొప్ప నిజాయితీ పరుడని, ఇతరులందరూ మోసగాళ్ళని చెప్పుకొచ్చారు కదా. ఆ నిజాయితీ ఏందో, ఆ నిజాయితీ పరుడు ఎంతవరకు నిజాయితీగా ఉన్నాడో అది ప్రజలకు తెలియజేయాలా అనే ఉద్దేశంతో ఈరోజు నేను ప్రెస్ మీట్ పెడుతున్నాను. అవినీతి గురించి మొన్న పాయింట్ పాయింట్ చెప్పడం జరిగింది. ఆ పాయింట్ పాయింట్కు నేను దానికి సమాధానం చెప్తా. ఫస్ట్ కరెంట్ ఆఫీస్లో షిఫ్ట్ ఆపరేటర్లకు ఎంత డబ్బు తీసుకున్నాం అంటే ఒక్కొక్క ఆపరేటర్ దగ్గర ఐదు నుంచి పది లక్షల డబ్బులు తీసుకున్నాం. అది ఎప్పుడు తీసుకున్నావు? లాస్ట్ గవర్నమెంట్ మారిపోయేటప్పుడు ఒక ఇరవై మంది దగ్గర తీసుకున్నావు. అంతకుముందు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మా బ్రహ్మంగారి మఠంలో నేను సబ్స్టేషన్ శాంక్షన్ చేసుకొచ్చిన one thirty two K substation నేను ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి దగ్గర ఫైట్ చేసి శాంక్షన్ చేసుకొచ్చిన. దాంట్లో స ఉన్నటువంటి షిఫ్ట్ ఆపరేటర్ను వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు రకరకాల డబ్బులు తీసుకొని వేసుకున్నాడు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇరవై మంది లేటెస్ట్గా వేసుకున్నాడు. లేటెస్ట్గా వేసుకుంటే కన్నా ఆ ఇరవై మందిని నేను తీసేసే నాకు ఉన్నది అధికారం. ఊరక ఒకరిని తీసేస్తామని చెప్తే వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. సార్ మేము డబ్బులు ఇచ్చుకున్నాము, ఆ పదవి పోతే మాకు జీవనోపాధి అదే, మేము డబ్బులు ఇచ్చుకుని రోడ్డు పాలు పడతాం అని నా దగ్గరికి వస్తే మానవత దృష్ట్యా పార్టీని చూడలే నేను అప్పుడు మానవత దృష్ట్యా నేను వదిలేసిన. నేను మా ప్రభుత్వం రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత నేను ఆరు మందికి షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ ఇచ్చిన, ఎక్కడైనా రూపాయి తీసుకోలే. ఓన్లీ పార్టీ కష్టపడాలా, వాళ్ళకి జీవనోపాధి జరగాల, ఎవరు బీదగా ఉన్నటువంటి వాళ్ళకి ఐటీఐ చదివిన వాళ్ళకు వాళ్ళకి ఆరు మందికి నేను ఫ్రీగా ఇచ్చిన. అంటే నిజాయితీ పడు ఎవరా, నువ్వు నిజాయితీ పడివా, నేను అవినీతి పడునా, ప్రజలే తెలుసుకోవాలా. అందుకే ఇది ప్రజలకు తెలియజేయాలని చెప్పి నేను చెప్పుకుంటూ వస్తానా. గ్రావెల్ నేనేదో అమ్ముకుంటానని చెప్పి చెప్పినావు.
గ్రావలు అమ్ముకున్న వ్యక్తి ఎవరు? నువ్వు. గ్రావలు పేరుతో నాగసానపల్లి దగ్గర ఆచార్య పేరుతో నువ్వు క్వారీ తీసుకున్నావు. ఇక గగ్గి గగ్గితిప్ప దగ్గర క్వారీ తీసుకున్నావు. ఈ రెండు క్వారీల దగ్గర నువ్వు అమ్ముకునేవే లేదా? నేను ఎక్కడ కానీ గ్రావలు అమ్ముకునే చరిత్ర నాకు లేదు. ఎక్కడైనా ఒక్క లోడు గిన అమ్ముకున్నంటే, ఒక్క లోడు నా నేను చేసినంటే నేను రాజకీయం రాజకీయం నుంచి బయటికి పోతా. నువ్వు అమ్ముకోలేని చేస్తే నీ నువ్వేం చెప్తావు? ప్రజలకు ఏం సమాధానం చెప్తావు? రైతుల గురించి చాలా వలగబోసినావు. రైతులకి ఏదో మేము అన్యాయం చేస్తానట్టు, నువ్వేదో మేలు చేస్తానట్టు. పసుపు ఉంది, పసుపు అమ్మకంలో నువ్వు ఎంత కమిషన్ తీసుకున్నావు? నేను చెప్పడం కాదు, రైతులే పిలిపిస్తా, మార్కెట్ రేట్లు పెడదాం, అందరినీ పిలిపిస్తా, రైతులందరినీ పిలిపించి మార్కెట్ రేట్లు బహిరంగ అడుగుదాం. నేను కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేపీ ఉల్లి ఉల్లి రైతులకు వచ్చింది సుమారు మన నియోజకవర్గానికి సుమారు పది పదహైదు కోట్లు డబ్బులు వచ్చింది. మా ఆరే వాళ్ళ రైతులు పిలుస్తాం. నా హయాంలో నేనేమన్నా కమిషన్ తీసుకునేనా? నీ హయాంలో నువ్వేమన్నా కమిషన్ తీసుకునేవా లేదా? రైతులను అడుగుదాం, ప్రజలను అడుగుదాం. ప్రజలు చెప్తారు కదా, దానికి నువ్వు సిద్ధమా? ఎప్పుడు సిద్ధమని చెప్పు, డేట్ చెప్పు. ఆ డేట్ అయిపోతూ అందరు రైతులు పిలిపిస్తాం. మన మార్కెట్ ఆడే ఉంది, మార్కెట్ బహిరంగ మీటింగ్ పెడదాం. బహిరంగ మీటింగ్ రైతుల్లో ఎవరిని లే పిలుస్తాము, అడుగుదాం. రిజిస్ట్రేషన్ ఆఫీసుకు నేను నలభై ఏళ్ళ నుంచి నేను రాజకీయంలో ఉన్న రోజు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోలేదు. నువ్వేం రిజిస్టర్ ఆఫీస్ పోయి నువ్వు పోయినాక లంచం ఎక్కువ పెరిగింది అని చెప్తాను. అయ్యా, నాకు రాక రాక ప్రజలు అవకాశం కల్పించారు. ఒక బీసీ వ్యక్తిని ఇంతవరకు ఎప్పుడు నాకు ఎమ్మెల్యే లేలే. మా నియోజకవర్గం ప్రజలందరూ నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. గెలిపించిన తర్వాత వాళ్ళు నా కాడికి వచ్చి, సార్ ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్ ఉంది, చిన్న రూమ్ తీసుకున్నారు, ఆ రూమ్లో మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆడ ఏమైనా వర్షాలు పడితే మా డాక్యుమెంట్ కాలిపోతే మా పరిస్థితి ఏంది, ఏమైనా చెడిపోతే మా పరిస్థితి ఏంది, ఆడ భద్రత లేదు, పట్టు కట్టుభద్రత లేదు, మాకు ఆస్తులు అదే అని నా కాడికి కొంతమంది ప్రజలు వచ్చి అడిగితే అది ఏ రకంగా ఉంది అని చూసేకపోయినాం అక్కడికి. నువ్వు ధర్నా చేయి, నిలబెట్టు, అవినీతి అరికట్టు, దానికి మేము ఒప్పుకుంటాం, మేము దానికి ఎక్కడ వ్యతిరేక కాదు అని తెలియజేస్తున్నా. అటువంటి వాస్తవ మాటలు చెప్పగాకు. ఆ తర్వాత పనులు వర్క్ యాక్చువల్గా నీకు ఓట్లు వేసినటువంటి ప్రజలు ఉంటారు, ఆ ఊళ్ళో లీడర్లు ఉంటారు. అయినా నీ పార్టీలో కార్య మీ లీడర్లు ఎట్లా అంటే వాళ్ళ సొంత షేపు జోబులోంచి డబ్బు ఖర్చు పెట్టినటువంటి లీడర్స్ మీ వాళ్ళందరూ. వాళ్ళ ఏరియాలో వాళ్ళ ఊర్లో వర్క్ వచ్చి ఎవరికి ఎలా వాళ్ళకి వాళ్ళ వర్క్ వాళ్ళకి ఇస్తే దాంట్లో పది రూపాయలు రెండు రూపాయలు వస్తుంది. వాళ్ళు కూడా ఏం చెప్పారు, సారు బయట వాళ్ళకి ఇచ్చే పర్సంటేజ్ మేమే ఇస్తాము, మాకే ఇవ్వండి అని చెప్పి కూడా అడిగిండ్రు. చూపిస్తున్నా.
ఇది ఏం ఇది కూడా మీకు కాపీ మీకు అందరికి ఇస్తా. మూడు పేజీలు ఉన్నాయి, మూడు పేజీలు మీకే ఇస్తా. ఇది ఎవరు తెలుసా? రఘురామిరెడ్డి దగ్గర నిన్నటి రోజున రఘురామిరెడ్డి మా మీద అవినీతి పరుడని మాట్లాడినప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి పిఎల్ కానీ వాళ్ళ నాయకులు కానీ బాధపడి బాధపడి నాయన నువ్వు అవినీతి చేయలేదు, మా నాయకుడు అవినీతి చేసినాడు అని చిట్టా ఇచ్చారు నాకు. ప్రతి ఒక్కటి ఎంత ప్రతి ఊర్లో ఏంది షిఫ్ట్ ఆపరేటర్కి ఒక రూపాయి కోటి పది లక్షలు, ఆ తర్వాత మండలంలో సబ్ స్టేషన్లో రెండు కోట్లు, ఇట్లా చిట్టా ఇచ్చి పేపర్లు రాసి తొంభై రెండు కోట్లు డబ్బులు నగదు రూపంలో తీసుకున్నారు. తొంభై రెండు కోట్లు నగదు రూపంలో తీసుకున్నారు. ప్రతి ఒక్క పేజీ ఒక ప్రతి ఒక్క లిస్టు ఈ పేపర్ కూడా మీకే ఇస్తా. ఇది నేను ఇచ్చింది కాదు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి లీడర్స్ కానీ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి పిఎల్ కానీ మీరు చెప్పిన మాటలు విని వాళ్ళకు బాధ కలిగి మీరు అవినీతి చేయలేదు, మా నాయకుడు అవినీతి చేసినాడు అని చెప్పి తీసుకొచ్చినటువంటి చిట్టా ఇది. ఎమ్మెల్యే పవర్ ఉండి ఈ ఎమ్మెల్యే పవర్తో నేను రాజకీయంకి వచ్చినా దాంట్లో కాంట్రాక్ట్ చేసుకుంటాను, నువ్వు కాంట్రాక్ట్ ఎక్కడనే చేసుకోవాలి కానీ ప్రజలకు ఎందుకు వస్తుందని అడిగిండు. నువ్వు ఎవరు నన్ను అడిగేదానికి? ఫస్ట్ పాయింట్, నేను ఎమ్మెల్యే ఎప్పుడైంది? ఒకటి సంవత్సరం అయింది. నేను రాజకీయం ఎప్పటి నుంచి ఉందా? రెండు వేల పదకొండు నుంచి ఉందా? నా బిజినెస్ ఎప్పటి నుంచి ఉంది? పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఉంది. నాకు ప్రతి ఒక్కరికి వృత్తి ప్రవృత్తి ఉంటుంది. వృత్తి అంటే నాది కాంట్రాక్ట్ బిజినెస్, ప్రవృత్తి అంటే ప్రజలకు సేవ చేయాలి. నాకేదో చంద్రబాబు నాయుడు అవకాశం కల్పించాడు, ఎక్కడో పది రూపాయలు సంపాదించుకొని నియోజకవర్గాన్ని అవినీతి లేకుండా నా కార్యకర్త పార్టీ నమ్ముకున్న కార్యకర్తలకు సేవ చేయాలని చెప్పి ఆలోచిస్తూ నేను వచ్చిన. నేను రెండు వేల పద్నాలుగు నుంచి రాజకీయంకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు కానీ నేనే ఒక్క రూపాయి ఎక్కడ కానీ తీసుకోకుండా పనిచేసిన. రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకుని దగ్గర ఎక్కడ తీసుకోలే, రెండు వేల ఇరవై నాలుగులో మా నాయకుని దగ్గర ఎక్కడ తీసుకోలే. నీ పని నీ పరిస్థితి ఏంది? రెండు వేల పద్నాలుగులో మీ నాయకుని దగ్గర తీసుకునేవా లేదా డబ్బులు? నీ కార్యకర్త డబ్బు తీసుకునేవా లేదా? అదే రకంగా రెండు వేల పంతొమ్మిదిలో డబ్బులు తీసుకున్నావు, రెండు వేల ఇరవై నాలుగులో డబ్బులు తీసుకున్నావు, తీసుకుని మిగిలించుకునేవు నువ్వు. ఎందుకు ఓడిపోయినావు? ఉంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటే కదా గెలిచచ్చు కదా నువ్వు. అది కాదు, ప్రజలకు పని చేస్తానమా లేదా తెలియాలి ఫస్ట్. రెండు వేల ఐదులో రెండు వేల ఐదు రెండు వేల ఐదులో డాక్యుమెంట్ ఇది. ఇది మీరు చూడండి, మీకు కావాలి మీకు కూడా కాపీస్తా. రెండు వేల ఐదు అసైన్మెంట్ అయింది. రెండు వేల ఐదులో వాడికి డాక్యుమెంట్ వచ్చింది. అది నాలుగున్నర ఎకరా ల్యాండ్. పార్టీ మా పార్టీలో ఉన్నటువంటి నాయకులకు నేను సరిగ్గా పలకలేదంట. మా నాయకులు మా కార్యకర్తలు ఏదో బాధపడతానంట, చాలా నిరుత్సాహపడతానంట అని నువ్వెవరు చెప్పానికి? మా కార్యకర్తలకు మా కార్యకర్తకు అన్యాయం జరిగితే నా దగ్గర వచ్చి అడుగుతారు, నా దగ్గర అన్యాయం జరిగితే మా నాయకుడికి అడిగిపోతారు. నువ్వెవరు అడిగానికి? అంటే వ్యతిరేకత నీ మీద ఉందా, నా మీద ఉందా వ్యతిరేకత? మీ పార్టీ వాళ్ళు పోటీ పెట్టి నీ మీద గెలిచినా అంటే సిగ్గుపోతుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.